దాన్ని ఏమంటారు బాపు? దీన్ని ఏమంటారు గుండ్రేడు దాన్ని?
దీని సారీ.
సారీ. ఆహా. తారియా సారియా?
సారీ.
తారి.
Sorry sorry.
Sorry.
సారే.
ఇది
సారీ.
సా ఆ?
సారీ.
తారి. ఆ. ఓకే, ఇప్పుడు కొంచెం మా నీళ్ళతోటి దాన్ని
తింపుతాను.
ఆ, చేయితోటే దింపుడా? ఉహుం. అంటే ఒక్క కుండకు సరిపోయేంత మట్టి పెట్టాలనా, లేకపోతే రెండు మూడు కుండలకు సరిపోయేంత పెట్టడా?
సానే పెడతారు.
చాలానే పెడతారా? ఆహాహా. అట్లా తిప్పుకుంటేనే పెట్టాలి, అది తిరుగుతుంటేనే.
అయ్యో.
అరే, బలంగా కొడితే అతుక్కుంటుంది.
కొంచెం గట్టిగా ఉన్నది, ఎక్కువ కొట్టవలసి వస్తుంది.
గట్టి. ఆహా. అయ్యో, కొంచెం గట్టిగా అయిందా? ఏం కాదా?
ఏం కాదు, గట్టిగా ఉందని ఉండాలి.
ఉహు, ఉమ్.
సరే సరే, అయిపోయింది ఇది పాయింట్.
మళ్ళీ అట్లా తీయాలి, ప్రక్కలకు తీసుకుంటా మీదికి వేసుకోవాలా?
నున్నగా చేసుకోవాలి.
నున్న చేసుకోవాలి. ఉమ్. మొత్తం నున్నగా అయిపోయింది.
నున్నగైంది కదా.
ఉమ్. మెత్తగా అయిపోయినట్టు ఇప్పుడు మంచి కలిసిపోయింది. అమ్మ, మీ చేతులు ఎంత నున్నగా చేస్తారు బాపు. <laughs> అది మిషన్ తోటి అయినట్టు.
ఇగో ఈ శిగిరి మట్టి అంటే ఇగో గిట్టేస్తాను అన్నట్టు కుండల.
అది ఆ, అందులో వేస్తారు. ఆ.
ఇది ఉంటే మళ్ళీ చేరాదు, దానికి అతుక్కోపోతుంది, జారిపోతుంది.
ఉమ్, ఉమ్. మిషన్లో నున్నగా వచ్చినట్టు వస్తుంది మీ చేతులతోటి.
నున్న
కొన్ని నీళ్ళు అది దింపుదాం కాదు, చాలా అయిపోయింది. అక్కడ పెట్టిన బకెట్ తొక్కినాం.
అంతే, దాని షేపు డిజైన్ ఎట్లా అయితే అట్లా చెయ్యాలి. అది పైన నున్నగా డిజైన్ రావడానికా?
ఇది ఉంటేనే పట్టదు, లేకపోతే పట్టరాదు. గుడ్డ గుడ్డ లేకపోతే రాదు.
పట్టరాదు. ఆ. ఆ.
అమ్మో, ఎంత కష్టపడి చేస్తుండ్రు ఈ దీనికోసం. ఎంత అందం రావడానికైనా, వాడుకోవడానికైనా, దాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికైనా ఎంత పని చేయాలంటే, అందుకేనేమో దేవుడు కుమ్మరికి పోల్చిండు మట్టికి మనుషులను కదా. ఇంత పని చేస్తే అంత అందమైన కుండ తయారవుతుంది. అంటే మనుషులు కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలన్నట్టు అంత జాగ్రత్తగా ఉండాలి కదా.
ఉండాలి,
అమ్మో, సారె కూడా ఎప్పటికీ ఒకంత తిరగద్దు.
ఒక్కంత తిరగద్దు కుండలా.
కుండల ఆనుడు అని అంటారు. అయితే ఇది నిలబడి వంగి చేయాలనా?
నిలబడి వంగేసి చెయ్యాలి. నాకు శాతగాక ఇట్లా
ఆహా, కూర్చోండి.
అంగలేను, అంగుతే జరగరాదు,
నడవరా, కాలు అటు ఇటు వెయ్యరాదు.
చేయరాదు.
కాటన్ బట్టది నాలుగు మడతలు, నాలుగు మడతలు ఇటు చూపెట్టండి. వావ్.
పడదా?
ఓకే ఓకే, పక్కకు పెట్టుకోవాలనా? ఫోన్ వస్తుంది ఇంట్లో.
ఏంద్ర చెప్పు, కుండలు ఆడతానరా అప్పటి సర్వనా సరిచేటప్పుడు అయితే
ఆహా, నిన్నటి అంత సైజు కాదు ఇవి, పెద్ద సైజు.
కా పెద్ద పెద్ద సైజు
ఇది చూస్తే ఇప్పుడు ఇవి చిన్నగా ఉన్నాయి కానీ సరిసిన తర్వాత అంత పెద్దగా అవుతాయి, నీళ్ళు ఉన్నకుండా అంత అవుతాయి.
అవి నేను నాకు అయితే
కుండలు చేయడంలో ఎంత మట్టి విసికి ఎంత కష్టపడడమో చూస్తారు కదా, చూడండి. ఇంత కష్టపడ్డ ఈ కుండల్ని ఎంతగా జాగ్రత్తగా కాపాడి అమ్ముతారో చూడండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా నా వీడియో చూడండి. ఎల్లయ్య బాపు పోతిరెడ్డిపేట గ్రామంలో జరిగిన ఈ వీడియో తప్పకుండా అందరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, Veronica Christiana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.